ప్రకాశం జిల్లా సింగరాయకొండ, జడ్పీ గర్ల్స్ హై స్కూల్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, కలెక్టర్ తమీమ్ అన్సారియా పాల్గొని విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కొండపిలోని సాంఘిక బాలికల గురుకుల పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ప్రాంగణంలోని అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. మత్తు పదార్థాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాలపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ వీక్షించారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో ప్రత్యేకంగా మాట్లాడిన మంత్రి, కలెక్టర్ విద్యార్థుల సమగ్ర ఎదుగుదలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని మంత్రి వెల్లడించారు.
ఎందుకు రావడం లేదా, ఎందుకు మార్కులు దిగితే అడిగి తెలుసుకొని వాళ్ళు చదివే విధంగా తీసుకోండి.
బాబాయ్
అదేవిధంగా వాళ్ళు పెద్ద అయితే నేను ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, ఇంకో టీచర్ అవ్వాలని చెప్తారు. వాళ్ళు చెప్పేటువంటి వాటిని నిజం చేసే విధంగా ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ఈ మీటింగుల ద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను మెరుగుపరుస్తూ వాళ్ళ మంచి వాళ్ళని ఉద్దేశిస్తే కార్యక్రమం తీసుకున్నారు. గ్రౌండ్ లేదన్నారు. పోయినసారి మనం ప్రభుత్వ అధికారంలో 14, 19 అన్నప్పుడు మనం రైల్వే అడిగి ఉన్నాం. ఆ రోజు కూడా ఇప్పుడు కూడా కలెక్టర్ గారికి చూపించాను. నేను కలెక్టర్ గారు మాట్లాడి ఆ గ్రౌండ్ని మనం ఏమైనా వాడుకునే అవకాశం ఉన్నంతవరకు అది ప్రయత్నం చేస్తాను, తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సౌకర్యాలు మాత్రం కల్పనలో ప్రభుత్వం అన్ని విధాల ముందుంది. ఒకసారి చూసుకుంటే 14, 19 ఉన్నప్పుడే మనకి టాయిలెట్స్ కావచ్చు, అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ మనం పూర్తి చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళా కూడాను ఈరోజు మీటింగ్లో వచ్చేటువంటి ఇష్యూస్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, వాటి పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది.